రాజ్యసభలో 11 సీట్లు, నలుగురు వెళ్ళిపోతే 7. ఇప్పుడు మేడా రఘునాథరెడ్డి గారు అడుగులు చూస్తుంటే ఇక 6 మిగులుతాయా? నలుగురు లోక్సభ సభ్యుల్లో ఒకరు మిథున్ రెడ్డి గారు ఆల్రెడీ జైలుకి వెళ్ళారు లిక్కర్ కేసులో.
చెత్త నాయల్లా, నీ వల్లే కదరా నా జీవితం సంకనాకిపోయింది.
ఇప్పుడు లిక్కర్ కేసులోనే అప్పటి ఎక్సైజ్ శాఖ మంత్రి, డిప్యూటీ సీఎం నారాయణ స్వామి గారిని ఈరోజు సిట్టు విచారించింది.
ఏపీ లిక్కర్ కేసులో సిట్ దూకుడుగా వ్యవహరిస్తోంది. పుత్తూరు చేరుకున్న సిట్ అధికారులు వైసీపీ నేత నారాయణస్వామి ఇంట్లో తనిఖీలు చేపట్టారు.
అయిపోయింది నాకు కథం, నాకు ఇష్టం లేదు. ఎందుకంటే మొత్తం అర్థమైపోయింది, ఈ ప్రపంచంలో ఏమి లేదు నా లవ్వడా.
లిక్కర్ కేసులో నారాయణస్వామిని అరెస్టు చేసే అవకాశం. వైసీపీ హయాంలో ఎక్సైజ్ మంత్రిగా పనిచేసిన నారాయణస్వామి జగన్ హయాంలో వైసీపీ పెద్దల ఒత్తిడితోనే మద్యం పాలసీపై సంతకం చేశారు.
ఇదంతా నీ ట్రైనింగే కదరా? నాకు ఆయనకి అసలు సంబంధం ఏంటి?
లిక్కర్ స్కామ్ పై లోతైన దర్యాప్తు చేస్తున్నారు. ఇప్పటికే 12 మందిని అరెస్టు చేసిన సిట్ భారీగా ఆస్తులను జప్తు చేశారు.
నెక్స్ట్ వేసేది నిన్నే.
ఊహిస్తేనే భయంకరంగా ఉంది.
6 గంటల పాటు సుదీర్ఘంగా విచారించి అసలు లిక్కర్ పాలసీ మార్చడంలో మీ రోల్ ఏంటి నాకు తెలియదు.
నాకు తెలీదమ్మా, తెలీదండి.
లిక్కర్ పాలసీ మార్చిన తర్వాత కేవలం నగదే తీసుకోవాలన్న విషయాలు ఏంటి నాకు తెలియదు.
తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా.
అసలు ఎక్సైజ్ శాఖ మంత్రి మీ సంతకాలు ఉన్నాయా మీకు తెలుసా? ఫైళ్ళు ఏంటి, దాని కథ ఏంటంటే అంతా పైవారు చెప్పినట్టు చేశారు, అంతా పైవారు చెప్పినట్టు చేశారు.
మొత్తం మీరే చేశారు.
నేనా?
మొత్తం మీరే చేశారు.